ఇప్పటికే చెఫ్కి సంబంధించిన టాస్క్ అయితే జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ టాస్క్ అయిన తర్వాత Vishnu Priya చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేసింది. ఇక ఒంటరిగా ఏడుస్తూ ఉండడం చూసి nikhil తన దగ్గరికి వెళ్తాడు. ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అంటే, అరే నువ్వు నన్ను నీ టీంలో తీసుకుంటావని ఎక్స్పెక్ట్ చేశాను, నువ్వు నీ టీంలో తీసుకోలేదు, మణికంఠ కన్నా నేను అంత కష్టమైపోయానా, నన్నెందుకు నీ దగ్గర తీసుకోలేదు అంటూ ఎమోషనల్ అయింది. మనిద్దరం కలిసి బయట ఎన్నో షోస్ కలిసి చేశాము, అయినప్పటికీ నువ్వు నన్ను ఆ ఫ్రెండ్షిప్ని నువ్వు నిలబెట్టుకోలేదు హౌస్ లోపల అంటూ బాధపడుతూ కనిపించింది. ఈ విషయంపై nikhil అయితే నువ్వు ఒక్కసారి కూడా నా దగ్గరికి వచ్చి అడగలేదు, మరి అలాంటప్పుడు ఎలా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తావు ఈ విషయాన్ని? అయినా నువ్వు నా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు, వేరే వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి కదా నేను ఛాన్స్ ఇస్తాను విష్ణు అంటూ చెప్పినప్పటికీ Vishnu Priya మాత్రం nikhil పైన కోపంగానే ఉండడంతో, సరే నువ్వు కోపంగా ఉంటే నేనేమీ చేయలేను, ఇక్కడ బయట విషయాలు కాదు, గ్రూప్గా ఆడాలని నేను అనుకోవడం లేదు, ఇండివిజువల్గా ఉండాలని అనుకుంటున్నాను, అందుకనే నా దగ్గరికి వచ్చి నాతో ఎలా ఉంటే నేను వాళ్ళతో అలానే ఉంటాను, ఒకవేళ నేను బ్యాడ్గా నేను ఏమైనా చేస్తుంటే నేనే బయటకు వెళ్ళిపోతాలే అంటూ రియాక్ట్ అయ్యాడు.